నమస్తే అండి అందరికీ. thyroid అనేది ఎలా తగ్గుతుంది, ఎలా తగ్గించుకోవాలి, రాకుండా ఉండడానికి ఏం చెయ్యాలి అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. thyroid అనేది ముఖ్యంగా మనకి థ్రోట్ చక్రాన్ని బ్లాక్ చేయడం వల్ల వస్తూ ఉంటుంది. అది మనం మనకి సరిపోని ఫుడ్ అంటే అన్ని రకాలుగా కొంచెం మంచి ఫుడ్ తీసుకోకుండా ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది. అంటే మనం ఫుడ్ విషయంలో సాత్విక ఆహారం తీసుకోవడము, మనకి సరిపోయే ఆహారాలే తీసుకోవడము, ఒక పద్ధతిగా తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే మనం ఎవరైనా సున్నిత మనస్కులు ఉంటారు. వాళ్ళు ఏది వాళ్ళు చెప్పాలనుకున్నా చెప్పలేరు. మనసులో అన్ని దాచిపెట్టేసుకుంటూ ఉంటారు. మొహమాటం వల్ల కావచ్చు, భయం వల్ల కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలా కాకుండా మీకు ఏమనిపిస్తే అది మీరు చెప్పడానికి ట్రై చేయండి. ఫస్ట్ మీ ఎక్స్ప్రెషన్, మీ ఫీలింగ్, మీ ఎమోషన్ అన్నీ కూడా మీరు బయటికి చెప్పినప్పుడు, ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ ఇంకా బ్లాక్ అవ్వదు. కాబట్టి మీకు thyroid వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. అలాగే వచ్చింది కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇంకొకటి, చాలామంది ఇక్కడ మనకి గొంతు మనకి మాట్లాడే శక్తి ఇచ్చింది అంటే అది వేరే వాళ్ళ మనసుని హీల్ చేసేలాగా ఉండాలి. లేదంటే వాళ్ళని వాళ్ళు మన మాటలతో మంచి ఫీల్ రావాలి తప్ప ఇష్టం ఉన్నట్టు మాట్లాడడము, కోపంగా మాట్లాడడము, అరవడము, తిట్టడము, గాసిప్ చేయడము, కటువుగా మాట్లాడడం, ఇవన్నీ ఇంకొకరు మన మాట వల్ల బాధపడితే అలా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అలా మాట్లాడకండి. చాలా మీ మాటలో మృదుత్వం వచ్చినప్పుడు మీకు thyroid అనేది తగ్గిపోతూ ఉంటుంది.